అందెల రవళి అంటే ఆమెకు ప్రాణం. అచ్చ తెలుగు సంప్రదాయమంటే మమకారం. అందుకే మనదైన ఆచార వ్యవహారాలకు ప్రతీకలాంటి కూచిపూడి నృత్యాన్ని నేర్చుకుంది. చిన్నతనం నుంచి పట్టువదలని సంకల్పంతో ప్రదర్శనలిస్తూ జాతీయ స్థాయి వేదికలపై అబ్బురపరిచింది. చిన్న వయసులోనే గురువుగాను మారి తర్వాతి తరాన్ని తయారు చేస్తోంది. తెలుగువాడి కూచిపూడిని విశ్వవ్యాప్తం చేయడమే లక్ష్యమంటోంది. నృత్యంలోని మాధుర్యాన్ని ప్రపంచానికి చాటుతోంది. తనే తిరుపతి నృత్య కళాకారిణి దుర్గా.
కూచిపూడి అంటే తనకిష్టం. ఆ ఇష్టం తనతో పాటే పెరిగి పెద్దయింది. ఇప్పుడదే సర్వస్వమైంది. ఎంవీఎన్ఎస్ దుర్గను అందరూ మెచ్చే కళాకారిణిగా తీర్చిదిద్దింది. బాల్యంలోనే సంప్రదాయ నృత్యంతో ప్రేమలో పడిన దుర్గ ఆ ప్రేమను ప్రదర్శనల ద్వారా దేశవ్యాప్తంగా చాటుతోంది. తన అభినయంతో అద్భుతమైన కూచిపూడి నృత్యకారిణిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించింది. తిరుపతికి చెందిన దుర్గా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పసిప్రాయం నుంచే నాట్య శిక్షణ మొదలుపెట్టింది. తొలుత భరతనాట్యం, తర్వాత తెలుగు సంప్రదాయ నృత్యం కూచిపూడి వైపు మళ్లింది. తొలి గురువు ఉషారాణి శిక్షణలో కూచిపూడిపై పట్టు సాధించి చిన్నప్పటి నుంచే వేదికలపై ప్రదర్శనలిస్తూ పాఠశాల, కళాశాల స్థాయి పోటీల్లో అత్యుత్తమ ప్రతిభను కనబరిచేది దుర్గా. తిరుపతి శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో రెండు వేల పదకొండులో సర్టిఫికేట్ డిప్లొమా ఇన్ కూచిపూడి, రెండు వేల పదిహేనులో డిప్లొమా ఇన్ కూచిపూడి పూర్తి చేసింది దుర్గా. ప్రస్తుతం తిరుపతి ఎస్పీ ఇంజనీరింగ్ కళాశాలలో ఎంబీఏ ఆఖరి సంవత్సరం చదువుతోంది. చదువుకుంటూనే దేశవ్యాప్తంగా ప్రదర్శనలివ్వడం ప్రారంభించింది. ఇరవై రెండేళ్లకే దేశవ్యాప్తంగా ఆరు వందల ప్రదర్శనలిచ్చింది దుర్గా.
ఎల్కేజీ నుంచి నేను అప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట మా స్కూల్లోనే. సో తర్వాత మా మమ్మీ నీకు భరతనాట్యం కంటే నీకు కూచిపూడి అనేది బాగా సెట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి నేను మహతి ఆడిటోరియంలో బ్యాలేస్ కానీ డ్యాన్స్ కానీ ఎక్కడ జరిగినా నేను వెళ్ళేదాన్ని. సో అక్కడి నుంచి ఇంకా బాగా ఇంట్రెస్ట్ అనేది బాగా స్టార్ట్ అయింది. సిక్స్త్ క్లాస్లో డాక్టర్ ఎస్ ఉషారాణి గారు, ఆవిడ నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే ఆవిడే ఆ గురువు గారి వల్లే సాధ్యమైంది. నేను టోటల్ సిక్స్ హండ్రెడ్ ప్లస్ చేశాను.
తీతిదే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రాజెక్టులో పనిచేసే అవకాశం కూడా లభించింది దుర్గకు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎస్వీబీసీ నృత్య నీరాజనాల సీడీలు విడుదల చేసింది. అంతేకాక ఇప్పటివరకు మూడు గిన్నీస్ రికార్డుల్లో భాగస్వామ్యమైంది. సిలికానాంధ్ర వాళ్ళు నిర్వహించిన కూచిపూడి నృత్యోత్సవాల్లో పాల్గొని వేల మందితో కలిసి నృత్యం చేసి మూడుసార్లు గిన్నీస్ రికార్డుల్లో తన పేరు లిఖించుకుంది.
Guinness Book of World Records నాకు త్రీ టైమ్స్ వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను స్టూడెంట్ పొజిషన్ నుంచి ఇప్పుడు టీచర్ పొజిషన్కి వచ్చాను. యాక్చువల్లీ నా ఇన్స్టిట్యూట్ పేరు వచ్చి నటరాజ నృత్యాలయం. నేర్చుకోలేని పిల్లలు చాలామంది ఉన్నారు. అండ్ టీచర్స్ సరిగ్గా లేక, వాళ్ళకి గైడెన్స్ సరిగ్గా లేక, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చూసి యూత్ని ఇంకా చిన్నపిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. వేరే కంట్రీస్లో వేరే కంట్రీస్లో ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా, అంటే నా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చాలా టాప్ పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు మనం ఎందుకు చెప్పకూడదు, మనం ఎందుకు పైకి రాకూడదు, మనం ఎందుకు టైం అనేది వేస్ట్ చేసుకోవాలి అని చెప్పి నాకు ఒక థాట్ వచ్చి నేను స్టార్ట్ చేశాను.
కూచిపూడి దిగ్గజం వేదాంతం రాధేశ్యామ్ స్ఫూర్తిగా భావించే దుర్గా ముంబైలో ఆయన చేతుల మీదుగా సత్కారం పొందడం జీవితంలో మర్చిపోలేని అనుభూతి అని చెబుతోంది. నాట్య చూడామణి, తెలుగు నాట్య దీప్తి, యువ కళా సమ్మాన్ బిరుదులు పొందింది. నటరాజ నృత్యాలయ పేరుతో సొంత ఇన్స్టిట్యూట్ ప్రారంభించి ఇరవై రెండేళ్ల వయసుకే గురువుగా మారింది. కరోనా కారణంగా ప్రస్తుతం ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తోంది.
విఘ్న వినాయక హరి హరి గజముఖ విఘ్న జయ జయ జట్టితను తరికృతం జయ జయ జట్టితను తరికృతం. ఇది నాకు ప్యాషన్ అండి, డ్యాన్స్ అనేది. సో ఇది రేర్ ఆర్ట్ ఫామ్ కూచిపూడి అనేది. సో వీలైన నా గోల్ ఏమంటే వీలైనంత వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క వాళ్ళకి కూచిపూడి అనేది నేను పరిచయం చేయాలని నేను అనుకుంటున్నాను. అది as a dancer goal. And education పరంగా నేను ఇప్పుడు H R and H R major నాది ఎంబీఏలో, అండ్ ఫినాన్స్ మైనర్ నాది. So I want be an H R manager.
Durga నృత్యంలో శిక్షణనిస్తున్న విద్యార్థులు సైతం జాతీయ స్థాయి పోటీలకు ఎంపికై గురువుకు తగిన శిష్యులుగా రాణిస్తున్నారు. కూచిపూడి నాట్యం, అందులోని మాధుర్యాన్ని అందరికీ పరిచయం చేసేలా ఓ నృత్య శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయాలని దుర్గా ప్రణాళికలు రచిస్తోంది. తన ప్రదర్శనలతో కూచిపూడిని భవిష్యత్ తరాలకు అందించాలనే తపనతో ప్రత్యేకంగా నిలుస్తోంది దుర్గా.